ఇప్పుడు exams time, basic exams time దాటిపోయింది, రిజల్ట్స్ టైం ఇదంతా వచ్చేసింది. Between fifteen to twenty one years అంటే టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ కంప్లీట్ అయిపోయిన, బీటెక్ కంప్లీట్ అయిపోయిన ఆ పీరియడ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, చాలా నాలెడ్జబుల్, టాలెంటెడ్, ఇంటెలిజెంట్ అయినా కూడా, టాప్ ర్యాంక్ వచ్చే వాళ్ళైనా కూడా ఒక యాంగ్జైటీ తోటి, over tension, over stress, anxiety తోటి ఫెయిల్ అవుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది ఎలా అయిపోతుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక, పక్కన వాళ్ళతో షేర్ చేసుకోలేక సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తున్నారు. సో ఈ కైండ్ ఆఫ్ థింకింగ్ ఎందుకు వస్తుంది పర్టికులర్ స్టూడెంట్స్ ఈ ఏజ్ గ్యాప్ వాళ్ళలో?
ఇంట్లో ప్రెషర్ అనమాట. అది ఓవర్కమ్ అవ్వాలంటే failure is the stepping stone to success. Failure లేకపోతే నువ్వు ఎదగలేదు. ఆ, పిల్లలకి అది రావాలన్నమాట యాటిట్యూడ్. బిహేవియరల్ చేంజెస్ వచ్చి మనం మాట్లాడాలి పిల్లలతో. ఎక్కడ ఉన్నా, అబ్రాడ్లో ఉన్న మదర్ ఫాదర్ ఇక్కడ పేరెంట్ అది హాస్టల్లో వదిలి ఉంటారు, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉంటారు. I'm with you, I'm for you అనేది ఆ, అది క్రియేట్ చేయాలి మనం. ఏదైనా ఓకే, ఫెయిలియర్ అయినా ఓకే, నువ్వు తప్పు చేసినా ఓకే, వెంటనే మా అమ్మ ఉండారు, నా నాన్న ఉండారు, I can share with them any dirty talks కూడా I can share with them, they will guide me. We cannot force them. నువ్వు ఇదే చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనేది మనం చెప్పకూడదు అనమాట పిల్లలకి. అయితే మనం ఈ ఈ పని చేస్తే కరెక్టు, నీకు ఇది కరెక్టా చూడు, you can observe, you can think అనేది చిన్నప్పటి నుంచి నేర్పియాలి పిల్లలకి. సూసైడల్ థాట్స్ ఎందుకు వస్తుందంటే వాళ్ళకు ఫియర్ ఆఫ్ ఫెయిలియర్, ఏమైపోతుందో, యాంగ్జైటీ, టెన్షన్ ఇది అవుతుంది. ఆ సెకండ్ మనం డిస్ట్రాక్ట్ చేయాలి. ఆ ఇంట్లో ఉంటారో లేకపోతే స్కూలో లేకపోతే టెర్రస్ వెళ్తారో ఆ మూమెంట్ని మనము ఇమీడియట్గా కన్వర్ట్ చేయాలి. ఆ థాట్ మనం దాటిచ్చేస్తే they won't go అనమాట. నెక్స్ట్ అవును.
సింగిల్గా వదలకూడదు ఎటువంటి పరిస్థితిలో.
సింగిల్గా వదలకూడదు. లోన్లీనెస్ నెక్స్ట్. పిల్లలకి ఇప్పుడు హాస్టల్లో వదులుతారు, they cannot share అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎమోషనల్ ప్రాసెస్ ఏంటి అనేది షేర్ చేయలేరు. ఎందుకంటే పనిష్ చేస్తారు స్కూల్స్లో, కాలేజ్లో. ఇంట్లో కూడా చాలామంది పేరెంట్స్ ఏమంటే నువ్వు మార్క్ తీయకపోతే ఆ, నువ్వు వెదవ, దేనికి యూస్ అవ్వవు, అలానే మన ఇండియన్ the culture అనమాట. అలా లేకుండా ఫెయిలియర్ ఫెయిల్ అయినావా it's okay, next time ఉంది, ఈ జాబ్ లేకపోతే ఇంకొక జాబ్, ఆ యాటిట్యూడ్ మనం పిల్లలకి నేర్పియాలన్నమాట.
సో ప్లేస్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఎంతవరకు స్ట్రెస్ని తగ్గిస్తుంది కామన్గా ఎవరికైనా సరే?
చాలా ఇంపార్టెంట్ అండి. ప్లేస్ వచ్చి ఆ, మనం ప్రతిరోజు డిప్రెషన్ ఇప్పుడే చెప్పారు కదా, డిప్రెషను, ఆ సూసైడల్ టెండెన్సీ అంతా సన్లైట్ మనకు తగిలితే విటమిన్ డి, బి ట్వెల్వ్ ఇవంతా చాలా ఇంపార్టెంట్ మనకు. ఆ, ప్రతిరోజు సన్లైట్ తగలాలి. ఈ సూసైడల్ ఇది అంటే వాళ్ళు అబ్జర్వ్ చేస్తే కొన్ని డేస్ అవర్స్ టుగెదర్ లోపల సపరేట్గా కూర్చొని తలుపేసుకుంటారు. సన్లైట్ తగిలితే ఆ సూసైడల్ థాట్స్ పోతుందన్నమాట. మళ్ళీ మనం తినే ఫుడ్ ఐటమ్స్లో కూడా ఇది ఉందన్నమాట. ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ తింటే అది బ్రెయిన్లో మనకి ఆ ట్రిగర్ అవుతుందన్నమాట. మళ్ళీ హ్యాపీ హార్మోన్స్ చెప్తాము. ఎక్సర్సైజ్ చేయాలి ప్రతిరోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్. నాకు టైం లేదు, నేను చేయలేనంటే వీక్లీ థ్రైస్ అయినా చేయాలన్నమాట. పిల్లలైనా పెద్దోళ్ళైనా compulsory sunlight walking, morning sunrise, evening sunset చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆరెంజ్ లైట్ వస్తుంది కదా, అది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఫుడ్ ఐటెం కూడా బాగా తాజాగా ఉంటుంది చూడండి, ఆ కూరగాయలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జామ్ టైం కదా, పిల్లలకి ఫ్రెష్ ఫ్రూట్, వెజిటబుల్స్ ఇవ్వాలి. అయితే మనం ఏం చేస్తాము, పిల్లలు వచ్చిన వెంటనే హెవీగా బిర్యానీ, పిజ్జా, బర్గర్ అలా ఆర్డర్ ఇస్తాము. అది అవాయిడ్ చేయాలన్నమాట. అడిక్షన్ సబ్సిస్టెంట్ ఉంటుంది, తిన్న వెంటనే వాళ్ళు అగ్రివేట్ అవుతారు. స్లోగా అది పోతే మళ్ళీ ఆ డిప్రెసివ్ థాట్స్ వస్తుందన్నమాట, లెథార్జీ వచ్చేస్తుంది. దానివల్ల ప్రాసెస్డ్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ ఇవంతా ఎగ్జామ్ టైంలో అవాయిడ్ చేయాలన్నమాట.
సైకలాజికల్ డిజార్డర్స్ అంటే ఏంటి మేడం?
సైకలాజికల్ డిసార్డర్స్ అంటే మనము రొటీన్ యాక్టివిటీస్ నుంచి డీవియేట్ అయ్యేది సైకలాజికల్ డిసార్డర్. ఇప్పుడు నేను చెప్పా కదా, నేను పాజిటివ్ సైకాలజీ ఎక్స్పర్ట్ అని చెప్పా. అదేమంటే నార్మల్ పీపులే ప్రతిరోజు నాకు స్ట్రెస్ ఉంది, యాంగ్జైటీ ఫీల్ అవుతున్నా, యాంగ్షియస్గా, డిప్రెసివ్ థాట్స్ వస్తుంది. అయితే నేను ఇమీడియట్గా కన్వర్ట్ చేస్తా. ఒక వన్ అవర్ ఇదిగా ఉంటా, లేకపోతే వన్ డే ఇదిగా పడుకొని ఉంటా, డిప్రెస్డ్గా ఫీల్ అవుతా. Next day I can change myself అనమాట. అది నార్మల్ పీపుల్. అది ఇప్పుడు ట్రెండింగ్ అనమాట పాజిటివ్ సైకాలజీ అనేది. మా టీమ్ the doctor Suresh Kumar అనేసి టీమ్ హెడ్ అనమాట. ఆయన ఒక ట్వంటీ సైకాలజిస్ట్ మేము టీమప్ అయ్యి లాక్డౌన్ నుంచి ఇంతవరకు ప్రతిరోజు ఫైవ్ టు సిక్స్ ప్రోగ్రామ్ చేస్తామన్నమాట. దీనివల్ల మనం ఆల్ ఓవర్ వరల్డ్ కనెక్ట్ అయ్యి ఉండాము. ప్రతిరోజు లెర్నింగ్ ప్లాట్ఫామ్ అనమాట అది. ఎవరైనా వచ్చి మాట్లాడవచ్చు, సైకాలజిస్ట్ ఇండియా కాదు అబ్రాడ్లో కూడా అనమాట. వన్ అవర్ ప్రోగ్రాము. దానివల్ల చాలామంది more than lakh people benefit అయి ఉండారు. Maybe twenty three countries we are connected అనమాట. ప్రతిరోజు జరుగుతూ ఉందన్నమాట ఈ ప్రోగ్రాము. అందరూ పార్టిసిపేట్ చేస్తారు, చాలా ఎంకరేజబుల్గా. ప్రతిరోజు ఆ వెబినార్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ జాయిన్ అవుతారనమాట.
ఒక పర్సన్ ఇప్పుడు ఒక రకంగా బిహేవ్ చేస్తే ఇంకొక వన్ అవర్ తర్వాత ఇంకొక రకంగా బిహేవ్ చేస్తుంటాడు. అంటే ఈ బిహేవియర్ చేంజెస్ ఎందుకు వస్తుంది పర్టికులర్ పర్సన్స్లో?
బిహేవియరల్ చేంజెస్ అదనమాట.
నార్మల్గా వాళ్లకు ప్రాబ్లం ఉండకూడదు, ఎదుట వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఉంటే that is normal అనమాట. మనమే కొన్నిసార్లు ఏదో ఫీల్ అవుతాము, దానివల్ల మాట్లాడము. నెక్స్ట్ ఓకే మన ఫ్రెండ్ పక్కన ఉండాడు కదా మాట్లాడతామని we can interact అనమాట. That is normal. అదే వాళ్ళకి ఏదైనా సెల్ఫ్ హార్మ్ చేసుకునేదో లేకపోతే ఎదురుగా ఉండే వాళ్ళకి హార్మ్ చేస్తే అప్పుడు మనం సైకాట్రిస్ట్నో లేకపోతే సైకాలజిస్ట్నో we have to consult అనమాట.
పది సంవత్సరాల్లో పిల్లల్లో ఈ మానసిక ఒత్తిడిని ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు?
టెన్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అయితే ఇది డిసార్డర్ అంటామండి. బిఫోర్ that పిల్లలు నార్మల్గానే ఉంటారు. ఏదైనా ఇప్పుడు ఆటిజం, ఏడిహెచ్డి కిడ్స్ అలా ఉంటే డీవియేట్ అయ్యి ఉంటే నార్మల్ నుంచి అప్పుడు ఫస్ట్ పీడియాట్రిషియన్ దగ్గర వెళ్ళాలి. వాళ్ళు కొన్ని ఇది ఉంటుందన్నమాట, అబ్జర్వ్ చేసి టెస్టులు చేసి they will find out అనమాట వాళ్ళు ఏదైనా బిహేవియరల్ చేంజెస్ ఉందా అని. దాని తర్వాత వాళ్ళు సైకాలజిస్టు సైకాట్రిస్ట్గా వాళ్ళు పంపిస్తారు. వాళ్ళకి ఎంతవరకు మనం సపోర్ట్ చేస్తాము, దాంట్లోంచి బయటపడతారని చూడాలన్నమాట. అలా లేకుండా మనం లేబులింగ్ చేయకూడదు. ఈ పిల్ల మాట్లాడకపోతే వెంటనే వాళ్ళకి ఏదో ఉంది డిసార్డరు, లేకపోతే పక్కింట్లో ఉండింది దానివల్ల వీళ్ళకి వస్తుంది అని చాలామంది వస్తారనమాట. మా పక్కింట్లో ఆటిజం కిడ్ ఉండింది, దానివల్ల మా బాబుకు కూడా ఉందో ఏమో మేడం నాకు డౌట్ వచ్చింది అంటారు. నెక్స్ట్ వచ్చి పిల్లలు పెద్దోళ్ళని చూసి అబ్జర్వ్ చేస్తారనమాట. ఇంట్లో ఏజ్డ్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం మాట్లాడరు, ఒకే సోఫాలో కూర్చొని పనులు చేసుకుంటారు, ఫోన్ చూస్తారు. పిల్లలు కూడా అదే అడాప్ట్ చేస్తారనమాట. దానివల్ల పెద్దోళ్ళు యాక్టివ్గా ఉంటే పిల్లలు కూడా వాళ్ళు అది సేమ్ అలానే బిహేవ్ చేస్తారనమాట. అబ్జర్వింగ్, పిల్లలు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. అయితే మనకు తెలియదు అనమాట, వాళ్ళు చూస్తూ ఉంటారు, ప్రతి విషయం వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అమ్మ ఎలా చేస్తారు, నాన్న ఎలా చేస్తారు, సేమ్ అదే కాపీ రైట్ లాగా అవుతుందన్నమాట. ఇన్ కేస్ ఫ్యామిలీలో ప్రీవియస్ హిస్టరీ ఉంటే జెనెటికల్గా అది ఫార్వర్డ్ అవుతుంది పిల్లలకి, నెక్స్ట్ జనరేషన్కి. అప్పుడే మనం కేర్ఫుల్గా ఉండాలి. డిప్రెషన్ ఇవంతా క్రానిక్గా ఉందంటే వాళ్ళకి మేబీ వాళ్ళ పేరెంట్స్కో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వేరే ఏదైనా సైకలాజికల్ డిసార్డర్ కూడా వాళ్ళ తాత, అమ్మమ్మ, నానమ్మ వాళ్ళకు ఉంటే క్యారీ అవుట్ అవుతుంది అనమాట
సో వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కొన్ని.
ఓకే.